మనందరికీ తెలిసిన బాగా పరిచయం ఉన్న ఒక మాట, అదే లా ఆఫ్ అట్రాక్షన్. దీని గురించి చాలా మందికి తెలుసు. ఆలోచించు, నీకు ఏం జరిగినా, నువ్వు ఎన్ని కష్టాలు పడినా అది నీకు దక్కే తీరుతుందని నమ్ము. దక్కిన దానికి కృతజ్ఞతను చూపించు. ఇలా చేస్తే మనకు ఏది కావాలో అది దక్కించుకోవచ్చు అని ఇలాంటి మాటల్ని మనం వింటూనే వచ్చాం. కానీ ఎంత ట్రై చేసినా అది వర్కౌట్ అవడం లేదని చాలామంది అంటుంటారు. ప్రతి విషయంలోనే అనుకున్న దానికి వ్యతిరేకంగా జరుగుతుంది అనేవారు కూడా ఉన్నారు. అటువంటి వారి కోసమే ఈ వీడియో. మరి మీరు అనుకున్నది ఎందుకు జరగడం లేదో తెలుసా? దానికి కారణం మీరు కలలు కనకపోవడం. అదేంటి కలలు కనడం ఆపమని అంటారు కదా, కానీ మీరేంటి కలలు కనమని చెప్తున్నారు అని అనుకుంటున్నారా? కొంచెం నిదానంగా వినండి. నేను చెప్పిన మాటలను డీకోడ్ చేసే ముందు మీరు చెయ్యాల్సిన ఒక పని ఉంది. అదేంటంటే ఈ వీడియోని కొంచెం కూడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఇక అసలు విషయానికి వస్తే, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయడం అనే విషయానికి వస్తే మీకు ఒక క్రియేటివ్ విజువలైజేషన్ అనేది ఉండాలి. ఒక విధంగా చెప్పాలంటే ఇది పగటి కలలు కనడం లాంటిదే. కానీ ఇక్కడ మీరు కనే కలలపై మీకు ఒక క్లారిటీ ఉండాలి. మీ లైఫ్లో ఏ సంఘటన జరగాలో, ఏ వస్తువు కావాలో, మీరు ఏ పొజిషన్కి చేరాలనుకుంటున్నారో వాటి గురించి మీకు ఒక పూర్తి క్లారిటీ అనేది రావాలి. చాలామంది ఈ విషయాన్ని నమ్మరు. అయితే ఈ క్రియేటివిటీ విజువలైజేషన్ టెక్నిక్ ఇప్పుడు రెండు రకాల్లో చూద్దాం. వీటిలో ఒకటి స్పిరిచువల్ పద్ధతి, రెండు సైంటిఫిక్ పద్ధతి. The mind is everything, what you think you become. అంతా నీ మనస్సే, నువ్వు ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది అని గౌతమ్ బుద్ధుడు స్పిరిచువల్ పద్ధతిలో చెప్తారు. ఇక సైంటిఫిక్ పద్ధతిలోకి వస్తే మీ సబ్ కాన్షియస్ మైండ్ తరచూ రిపీటెడ్గా ఆలోచించే విషయాలతో మీ మైండ్ సెట్ వాటికి తగ్గట్టుగా మారుతూ ఉంటుంది అని సైంటిఫిక్గా ప్రూవ్ అవుతుంది. దానితో మీరు కోరుకున్నది దక్కించుకోవడానికి మీ అలవాట్లను మార్చుకుంటారు. కొత్త ప్రదేశాలకు తీసుకువెళ్ళి కొత్త జనాలను పరిచయం చేస్తుంది మీ సబ్ కాన్షియస్ మైండ్. అక్కడ మీకు ఎదురయ్యే పరిస్థితులు మీకు మీ గోల్ సాధించడానికి సహకరిస్తాయి. ఈ ప్రాసెస్లో మీ థాట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. సింపుల్గా చెప్పాలంటే మీ లైఫ్ అనేది సినిమా అయితే దానికి మీరు హీరో అయితే మీ థాట్స్నే డైరెక్టర్గా మారుతాయి. ఎటువంటి ఆలోచనలైనా ఒకరి మనసు నుండి మరొకరికి చేరుకుంటాయి. ఒకవేళ ఏదో ఒక ఆలోచన మాత్రమే బలంగా ఉంటే దాన్ని మనసులో ఫిక్స్ చేసుకొని వారి గోల్స్ని సాధించుకుంటారు. మరి అటువంటి ఆలోచనల్ని క్రియేట్ చేసేది ఎవరు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
స్పిరిచువల్గా ఆలోచించేవారు దేవుడు అని అంటారు. మరి సైంటిఫిక్గా ఆలోచించేవారైతే మనిషి తనను తాను క్రియేట్ చేసుకుంటున్నాడు అని అంటారు. మనం ఏ విధంగా ఆలోచించినా సరే ఒకటి మాత్రం నిజం, మన ఆలోచనలు అనేవి నిజమవుతాయి అని. మరి ఆ ఆలోచనలు నిజం అవ్వాలి అంటే వాటి మీద ఫోకస్ అనేది గట్టిగా ఉండాలి. ఆ ఆలోచన గురించి పూర్తి క్లారిటీ ఉండాలి. ఇంకా అదే విషయాన్ని తరచూ ఆలోచించే విధంగా ఉండాలి. ఈ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకునేవారు వారి గోల్స్ని ఈజీగా సాధించుకుంటున్నారు. ఉదాహరణకు మీరు రోజు పడే కష్టాల గురించి మీ ఆలోచన అంతా ఉంటే ఇక మీకెప్పుడూ కష్టాలే ఉంటాయి. ఇక రోజంతా కష్టాలు ఉన్నా ఒక చిన్న సంతోషం కలిగించే విషయం ఉంటుంది. దాన్ని తరచూ తలుచుకుంటూ ఉంటే మీ లైఫ్లో ఇంకా సంతోషాలు పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చేసే పని మీరు ఆలోచించే ఆలోచనలను ఒక టీవీ ఛానల్ మార్చినట్టుగా మార్చుకుంటున్నారు. దీన్ని ఎటువంటి మంత్రశక్తి అవసరం లేదు. కేవలం మీరు ఆలోచించే ఆలోచన శక్తి ఒకటి ఉంటే చాలు. ఆ శక్తితో మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మార్చుకోవచ్చు. ఉదాహరణకు మీరు చేసే జాబ్ చాలా చిన్నది. మీరు పడే కష్టాలు తలుచుకోకుండా మీరు చేసే జాబ్ చేస్తూనే రోజు మీరు అనుకుంటున్న డ్రీమ్ జాబ్ ఎలా ఉండాలి అనే విషయం గురించి మైండ్లో ఒక పిక్చర్ని క్రియేట్ చేసుకుంటే చాలు. సింపుల్గా చెప్పాలంటే పగటి కలలు కనడం. Rule your mind or else the mind rules you. మీ మనసుని అదుపు చెయ్యి, లేదంటే నీ మనసే నిన్ను అదుపు చేస్తుంది అని భగవద్గీతలో ఉంది. చాలామంది తమ లైఫ్లో కొన్ని లిమిటేషన్స్ని పెట్టుకున్నట్టే వారి గోల్స్ విషయంలో కూడా లిమిటేషన్స్ని పెట్టుకుంటారు. అలా లిమిటేషన్ పెట్టుకోవడానికి కారణం వారిలో ఉండే భయం. అసలు నా వల్ల అవుతుందా, ఇది ప్రాక్టికల్గా జరిగే పనేనా అంటూ వారి మీద వారు పడే డౌట్స్. క్రియేటివ్ విజువలైజేషన్ ఉంటే మీకు ఏదైనా సాధ్యమే. మీరు మీలో భయాల్ని, డౌట్స్ని, లిమిటేషన్స్ని అన్నిటినీ దూరం చేసే ఆలోచిస్తే ఎన్నో గొప్ప అవకాశాలు దొరుకుతాయి. పాసిబిలిటీస్ కనిపిస్తాయి. మీ గోల్ పెద్దదైతే ఎక్కువ సమయం పట్టొచ్చు, మీ గోల్ చిన్నదైతే తక్కువ సమయం పట్టొచ్చు. కానీ ఈ క్రియేటివ్ విజువలైజేషన్ పూర్తిగా పాటిస్తే కనుక మీ గోల్ని నిజమైతే చేసుకోవచ్చు. కాస్తంత ఓపికతో ఆలోచించండి, ధైర్యంగా ఆలోచించండి, నమ్మకంతో ఆలోచించండి. ఆలోచనే కదా, ఆలోచన చెయ్యండి. ఇందులో మీకు పోయే ఖర్చేమీ లేదు. ఇక్కడ ఆలోచించడం వరకు ఓకే, కానీ ఇక్కడ మీ ఆలోచనల్లో కొన్ని విషయాలను పాటించాల్సి ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. భగవద్గీతలో మరొక పాయింట్ని చూద్దాం. Right visualization can end suffering. Me visualisation కరెక్ట్గా ఉంటే అన్ని కష్టాలు అంతమైపోతాయి. మీకు ఏం కావాలో అన్నీ నోట్ చేయండి. ప్రశాంతంగా ఉన్న చోట, మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయని చోట కూర్చోండి. మీకు కావలసిన దాని గురించి ఆలోచిస్తూ మెడిటేషన్ మొదలుపెట్టండి. మీ బాడీని పూర్తిగా రిలాక్స్ అవ్వనివ్వండి. మీ శ్వాసని నెమ్మదిగా ఫీల్ అవ్వండి. ఈ మెడిటేషన్లో మీకు ఏం కావాలో దాన్ని మనస్ఫూర్తిగా కావాలని కోరుకుంటున్నారా లేదా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు చేసే ఈ విజువలైజేషన్ ప్రాసెస్ గురించి మీకు ఇతరులకు మంచి మాత్రమే జరగాలని కోరుకోండి.
ఇప్పుడు మీకు ఏం కావాలో దాన్ని పిక్చర్ని మైండ్లో క్రియేట్ చేయండి. ఇక్కడ మీ ఇమాజినేషన్లో మీ పంచేంద్రియాల్ని ఇన్వాల్వ్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీరు ఒక షెఫ్ అవ్వాలనుకుంటున్నారు. అప్పుడు మీరు వేసుకునే డ్రెస్, లొకేషన్ ఇలా ఇవన్నీ ఊహించుకోండి. ఆ లొకేషన్లో ఉన్నప్పుడు మీరు వినే శబ్దాలు, మీరు యూజ్ చేసే వస్తువులను తాకినట్లుగా ఎలా ఉంటుందో అని మిమ్మల్ని మీరు ఊహించుకోండి. మీరు చేసే వంటల యొక్క సువాసన, అది తినేటప్పుడు వచ్చే టేస్ట్, అది తిన్న తర్వాత కస్టమర్ మీకు ఇచ్చే కాంప్లిమెంట్, ఇలా అన్నిటినీ క్లియర్గా మైండ్లో ఊహించండి. మీరు కోరుకున్నది దక్కినప్పుడు వచ్చే ఫీలింగ్స్ ఎలా ఉంటాయో ఆ పిక్చర్లో ఫీల్ అవుతూ ఉండండి. మీరు చేసే ఈ విజువలైజేషన్లో ఒక పట్టుదలని తెచ్చుకోవాలి. ఓపికతో పాటు నమ్మకం కూడా ఉండాలి. మీ ఆలోచనలు, మీ ఫీలింగ్స్, ఆఖరికి మీరు మాట్లాడే మాటలు కూడా పాజిటివ్గా ఉండాలి. ఒకవేళ ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా ఏ ఒక్క నెగిటివ్ థాట్ వచ్చినా సరే దాన్ని ఒక పాజిటివ్ థాట్తో రీప్లేస్ చేసుకోవాలి. మీకు ఎన్ని అవకాశాలు దొరుకుతాయో వాటిని మీకు అనుకూలంగా ఎలా యూజ్ చేసుకోగలరో ఎటువంటి నెగిటివ్ థాట్స్ లేకుండా ఆలోచించండి. రోజుకి కనీసం 2 సార్లైనా ఇలా విజువలైజేషన్ చేసుకోవాలి. ఇలా చేసిన ప్రతిసారి 10 నిమిషాలైనా చేయాలి. మీ విజువలైజేషన్ ప్రాసెస్ పూర్తయ్యాక ఏదైతే కోరుకుంటున్నారో అది దక్కటానికి ఎవరెవరు ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉంటుందో మీతో పాటుగా వారందరికీ అనుకూలంగా జరగాలి అని మనస్ఫూర్తిగా మనస్సులో గట్టిగా అనుకోండి. హిందూ పురాణాల్లో దీన్నే సర్వేజన సుఖినో భవంతు అంటారు. క్రియేటివ్ విజువలైజేషన్తో మీరు అనుకున్నది సాధిస్తారు. కానీ అప్పటి వరకు మీరు చేయాల్సిన పనిని చేస్తూనే ఉండండి. అన్నీ వాటంతట అవే అవుతాయని ఆలోచించకండి. ఇక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. క్రియేటివ్ విజువలైజేషన్లో మీ ఇమాజినేషన్ని కేవలం మీకు ఇతరులకు మంచి జరగడానికి మాత్రమే యూజ్ చేయాలి. ఇతరులకు సంబంధించి మీరు దక్కించుకోవాలని ఆలోచిస్తే మీకు ఎటువంటి రిజల్ట్ ఉండదు. ఒకవేళ మీరు ధనం కోరుకుంటే మీరు చేసే జాబ్లో ప్రమోషన్ లేదా ఒక బిజినెస్ డీల్ ఇలా ఏదో ఒక మార్గం ద్వారా దక్కుతుంది. అంతేకాని సడన్గా ఏదీ జరిగిపోదు. ఇప్పటి వరకు ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నీ మోడర్న్ స్టడీలోకి మాత్రమే కాదు, భగవద్గీతలోని ధ్యాన యోగా అనే భాగంలో కూడా ఉంది. సైన్స్ రాకముందే మన శాస్త్రాలు మనకి ఇలాంటి వాటన్నిటినీ ఎన్నింటినో అందించడం జరిగింది. శాస్త్రాలను ఆధారంగా చేసుకునే సైన్స్ కూడా అన్ని విషయాలను నిర్ధారణ చేస్తుంది అనే విషయాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.